హలో ఫ్రెండ్స్, ఆవులు అయితే చిక్కడం లేదు. ఇది ఈరోజు అయితే ఇది ఒకటి చిక్కింది ఈ రైతుకు. పాల కోసం కొన్ని ఉండేది. మీకు కావాలన్నా కూడా దొరకదు. వరుస అంతేనా స్వామి?
మూడు దినాలు
రేపు వేసుకోవచ్చునా?
ఇప్పుడు వేసినాను తల.
డైరీకి వేసినాడా? చిన్నది లేపా
ఏయ్
పాల కుర్సా.
ఆవు నేతావు
రెండోది రెండో అయితే కదా యాదో అది కూడా దొరుకుతాంటే కదా. ఇప్పుడు ఇప్పుడు అప్పుడే ఫోన్ వచ్చిందా పొద్దున అని దీనికి. ఓ ఏంది ఇది? హే ఆడు దూడేసుకోవాలా?
దూడ వేసుకో.
రాయి దూడేమి?
ఐదు మేపుతాడు పో. నేను ఇట్టే పని లేదు కానీ
పది రోజులు పోవాలి ఆవు. ఎల్లు అట్లేంది మళ్ళా? ఓ స్వామి
ఇదో అవును కాదు కట్టేసారు పైన అట్లా.
పట్టించాలేమే పోతాను, ఆయన కడతాడులే ఆయన. చిన్నగా వెళ్ళిపోదా. హే చల్, హే ఎక్కేదే కానీ గుట్లో. కిందికి పోకూడదా? ఫిరాలే ఫిరాలే, చల్ల చల్ల, నేను వస్తాను.
ఆ కాలంలో అవన్నీ పాటలేదు.
ఇక్కడే నా చేతికి అంత మట్టుకు ఉన్నీలే. దిగే అదే కనబడలే దానికి. ఏందిరే అని చెప్పి దూడ ఏందో నాడి ఎత్తు డోర
ఇదో నాటిదిలే
ఏందో కలర్ వేసి వెయ్యి పద నీతి చూడు దూడకో.
దూడ కోసం చూడేది తగిలించుకుంటువా?
కాదులే ముళ్ళుగినే నూరు ముళ్ళు
ముళ్ళు లేవే. ఓ మంచి దూడలే. దూడ ఏ యాదో వచ్చింది. చెప్పులు వేసుకోవాలా.
మరొక స్వామి అంటూ నవ్వురు ముళ్ళు అన్నీ ఇవే.
గొట్టు కూడా నలభై పట్టు కట్టేశారు.